ఎఫెసీ 6:12 తీ బైబిల్ త్వరగా.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ
చూడు అని
ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
అది ఎటు బావాకురా తల్లి, ఏంటే ఉండరా. నా భయం నాదిలే, మళ్ళీ అసలుకి వాడి రహస్యం చెబుతున్నాను, మళ్ళీ మీరు ఎటన్నా సంచారం చేస్తారేమో అని చెబుతున్నాను నేను. మనం పోరాడుతున్నది శరీరులతో కాదు అన్నప్పుడు అయిపోయాయి, ఇక మనుషులతో కాదురా బాబు మనం ఫైటింగ్ అని. అసలు ఈ విషయంలో స్పష్టత ఉందా? అసలు ఇది గుర్తుంటుందా? ఒకవేళ జ్ఞాపకంలో వచనం ఉన్నా దాంత సీరియస్గా తీసుకుంటామా? అక్కడ జరుగుతుంది మోసం, అక్కడ జరుగుతుంది కుట్ర. కానీ దురాత్మలను ఆవాహనం చేసుకుని మాంత్రిక విద్యలను ప్రదర్శించేటువంటి మాంత్రికుడికి క్లారిటీ ఉంటుంది. వాడు ఏం చేస్తున్నాడో, ఎవరికి చేస్తున్నాడో, దేని బట్టి చేస్తున్నాడో వాడి క్లారిటీ ఉంటుంది. వాడికి మించినటువంటి 1000 కోట్ల రెట్లు శక్తి ఉన్నటువంటి క్రైస్తవుడికి మాత్రం శత్రువు ఎవరో తెలియచావదు. శత్రువు ఎవరో తెలియచావదండి. ఎందుకు తెలియచావదు? వాడే యుక్తిగా మోసం చేసేసాడు. ఈరోజు దేవుడు దాన్ని నీకు తెలియజేస్తున్నాడు. ఈ విషయంలో నువ్వు స్పష్టత కలిగి ఉండాలి అని. నువ్వు పోరాడాల్సింది ఎవరితోనో స్పష్టత లేనప్పుడు ఎట్లుంటుందంటే ఎఫెసు వ్యవహారం లాగా ఉంటుంది. వాళ్ళు ఎందుకు కేకలేస్తున్నారు ఎవడికి తెలియదు, మొత్తాన్ని కేకలేస్తున్నారు. ఎవరి కోసం కేకలేయాలి? ఎవరిని? పౌలును బంధించండి అని కేకలేయాలి. ఏం కొందరు ఇలాగును కొందరు అలాగును. నువ్వు ఏదైనా ఒక ప్రార్థన చేసినా, ఒక విషయం ఆలోచించినా కేంద్రం ఎవరు నీ గురి? మనుషుల వెనక ఆటాడుతున్న దయ్యాలా? నువ్వు టార్గెట్ చేసి పట్టుబట్టావనుకో లెగుస్తాయి అవతల. ఎందుకంటే మనం నమ్మినవాడు లోకములో ఉన్నవానికంటే బలవంతుడు. పట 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 లెగుస్తాయి తెలుసా నువ్వు గురి పెట్టావంటే. అందుకే ఆ గురిలోనికి నిన్ను రానియకుండా చేస్తాడు వాడు. అసలు పాయింట్ని ఎత్తి నువ్వు ప్రార్థన చేయకుండా నువ్వు మోకాళ్ళేసి కూడా కంప్లైంట్ చేస్తావు. ఏమని చేస్తావు తెలుసా? ఈ లోక చట్టంలో ఏ కేసు పెడతావో దేవుడి ముందుకు పోయి కూడా అదే కేసు పెడతావు. అల్లాడిస్తున్నాడు ప్రభువా, తాగుబోతుడు ప్రభువా, తాగి ఏం కొట్టినా కొడుతున్నాడు అయ్యా, అయ్యా ఈ గాయాలు చూడు యేసు ప్రభువా, అయ్యా తండ్రి స్తోత్రం. ఎవడు ఎవడు? కొట్టినోడు, కొట్టినోడు. కానీ వాడిని అట్ట తయారు చేసింది ఎవరు? ఎప్పుడన్నా మోకాళ్ళుని అడిగా, నా భర్త మంచివాడే, నా కుమారుడు మంచివాడే, కానీ వాడిని పట్టి పీడిస్తున్న దురాత్మలు భయంకరమైనవి, నా మీద అంత క్రౌర్యాన్ని అవి నూరిపోస్తున్నాయి తండ్రి, వాటిని బంధించమని అడిగావు ఎప్పుడన్నా? అసలు గుర్తుంటుందా నీకు? అసలు ఈ సంగతి గుర్తుంటుందా? ఎప్పుడు మోకాళ్ళు వేసినా తమ్ముడు, నా భార్య ఇలా చేస్తుందయ్యా, నా పిల్లలు అలా చేస్తున్నారయ్యా అని మనం ప్రార్థనలు అడుగుతామేమో కానీ, నా భార్య అంత నీచంగా దిగజారటానికి, నా పిల్లలు అంత నీచంగా దిగజారటానికి కారణమైనటువంటి అపవిత్రాత్మలను బంధిస్తున్నాను దేవా, వాటిని నాశనం చేయి దేవా, వాటిని నాశనం చేయి దేవా, వాటి శక్తి నిర్వీర్యమైపోవాలి నాయన. నా ప్రయత్నాల విఫలత వెనక అయ్యే గదులుతున్నాయి దేవా. నేను చేసే పనులు సక్సెస్ కాకుండా నన్ను మానసికంగా శారీరకంగా అన్ని విధాలా కృంగదీయటానికి అవి పనిచేస్తున్నాయి తండ్రి, వాటిని బంధించు, వాటి శక్తి నాశనం అవ్వాలి. నీ విఫలతల వెనక చాలా వరకు వాటి హస్తం ఉంది. నీ ఓటముల వెనక చాలా వరకు వాటి హస్తం ఉంది. నువ్వు పదే పదే శోధింపబడి బలహీనపడి తొట్టుపడటం వెనక వాటి హస్తం ఉంది. నీకు తెలియచావదు. నీకు ఉద్యోగం రాకపోతే ఆ అధికారి గాడు నీకు ఇలేదని వాడిని తిడుతుంటావు, వాడు అట్లా వాడు ఇట్లా, ఆ దరిద్రుడి వల్ల నాకు ఉద్యోగం రాలేదు, ఆ దరిద్రుడు నన్ను ఓకే చేయలేదని వాడుతావు. ఒట్టిదే, ఆ దరిద్రుడి వెనక దెయ్యం ఉంది, వాడు కదా, వాడికి నీకేం శత్రుత్వం? కానీ నువ్వంటే పడనోడు ఒకడు ఉన్నాడు. నువ్వు దేవుని బిడ్డవని ఎరిగి నిన్ను ద్వేషించేవాడు ఒకడు ఉన్నాడు. నిన్ను మానసికంగా కృంగదీయటానికి కుట్ర పన్నిన వాడు ఒకడు ఉన్నాడు. వాడు తెలియదు నీకు. నువ్వు ఏ కాడికి మనుషులను చూసుకొని నువ్వు మనుషుల మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళని ఆడించే తోలుబొమ్మల్లాగా వాళ్ళని ఆడించే దయ్యాలను అసలు పట్టించుకోనే పట్టించుకో, దురాత్మను అసలు పట్టించుకోనే పట్టించు. ఇప్పుడు చెప్పండి, మనది తారుమారు కదా, బాబేలు తంతు కదా మంది. మరి ఆ వారం చేతి హే హే వాళ్ళు తిక్కలల్లా, మరి నువ్వా? వాళ్ళు తిక్కలల్లా, నువ్వు? ఎఫ్ఎస్ వాళ్ళు తిక్కల మరి నువ్వు, మరి నేను తిక్కలగా. చాలా కీలకమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని చోట్ల రాయించాడండి దేవుడు, ఆయన మాటలు అబద్ధాలా? ప్రతి విషయమును గూర్చి ప్రార్థనే చెయ్యన్నాడు. దేనిని గూర్చి చింతింపకూడదు. టకా టకా రాసుకో. ఫిలిప్పీ పత్రిక 4:4 చదువు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఎవరికి తెలియజేయండి? అక్కడ రాయాల్సింది కింద పౌలు గారు తేడా పడ్డాడు. లోకులకు తెలియజేయండి, ఇంటి పక్క వాళ్ళకి, ఇంటి అన్నకోళ్ళకి తెలియజేయండి, దొరికిన వాళ్ళకి అందరికీ తెలియజేయండి. స్పష్టంగా రాశాడు ఏమని? దేవునికి తెలియజేయుడి. తెలియజేయుడి. ఎవరికి తెలియజేయుడి? ఎవరికి తెలియజేయుడి? కానీ సైతాను గాడు తారుమారు ఏం చేస్తాడు తెలుసా? ఆ ఒక్కడికి తప్పించి లోకులందరికీ చెప్పేటట్టు చేస్తాడు వాడు. అదిగో సుబ్బాయమ్మ వచ్చింది, చెప్పు నీ కట్టాలన్నీ సుబ్బాయమ్మ చెప్పు, కాస్త ఏడు ఓద సోది మొహమా అనాలనిపించింది కానీ అనలే. స్తోత్రం. వెంకాయమ్మ కానీ సుబ్బాయమ్మ కానీ నువ్వు చెప్పేదే చెబితే ఏం చేస్తుంది తెలుసు? అవునా అవునా మరియమ్మ అటు జరిగిందా, సరేలేమ్మ నేను ఊరికి చెప్పలేని మొత్తం చెప్పుద్ది పోయి. అసలు ఏం చెప్పనమ్మా అసలు, అమ్మో నువ్వు నా ప్రాణం అంటది. మొదలుపెట్టి పక్కింటి దగ్గర నుంచి మొదలుపెట్టి నీకు తెలుసా వెంకమ్మ ఇంటి ఇట్టంట, సుబ్బాయమ్మ ఇంటి ఇట్టంట అని మొత్తం సాటింపేసుకుంటూ పోయింది. దేవునికి చెప్పమన్నాడు, దేవునికి ఏం చెప్పమన్నాడు? ప్రతి విషయమును గూర్చి, రోగం, డబ్బు, వస్త్రహీనత, ఆర్థిక ఇబ్బంది, వ్యక్తుల మారు నువ్వు ఏ స్వాప చెబుతావో ఆయనకి చెప్పవమ్మా అన్నాడు. ఆయనకి చెప్పవయ్యా అన్నాడు. అది సీరియస్గా తీసుకుంటాం. మోకాళ్ళేసి ఆయన దగ్గర కూర్చొని అయ్యా అయ్యా అంటే ఆయన ఏం చేస్తాడులే పాపం, నేను చేతులు లేనోడా, కాళ్ళు లేనోడా, ఏం చేస్తాడని నువ్వు నీ తెలివితో ఆలోచిస్తావేమయ్యా? ఆయన ఏం చేస్తాడని ఆయన మీద జాలి పడతామే సోది మొఖం వేసుకొని. ఏం చేస్తాడో నీకెందుకు, నోరు మూసుకొని చెప్పింది చేయను. ఏం చేస్తాడో చూడు, ఊరక నిలిచి అంతే. కానీ నమ్మకం కుదరదే, పట్టుబట్టరే. ప్రతి సంగతిని, ప్రతి విషయమును గూర్చి కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడేం జరిగిద్దంట? సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయం యొక్క తలపులకు కావలి ఉండును. యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని సమాధానం ఎప్పుడు నీకు ప్రొటెక్షన్గా ఉంటుందట. దేవుని సమాధానం నీకు కాపలాగా ఉంటుందట. బా, ఏ మాట అండి అది. అంటే నువ్వు ఏ సమస్య చెబితే దానికి సమాధానం రెడీగా ఉంటుంది, ప్రొటెక్షన్గా, భద్రతగా, కావలిగా, కేడెముగా, డాలుగా తన సమాధానాన్ని నీకు కాపలా పెట్టేస్తాడంట. ఏదొచ్చినా తప్పించుకోవచ్చు నువ్వు, అయితే షరతు దేవునికి తెలియజేయి. నేను చెప్పానా ఉందా? మన సంభాషణ రాయబడదా? మన ప్రార్థన వినబడదా? మన కన్నీళ్లు బుడ్డిలో దాచబడవా? చూడు, రాయబడిద్దో లేదో చూడు. 56వ కీర్తన 8వ వచనం చూడు.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి కదా, అవి నీ కవిలలో కనబడును కదా.
కవిలే అన్నకాడ, కవిలే అన్నకాడ ఒకటి ఉంటుంది, కింద పుట్టినోట్లో చూడు.
పుస్తకము.
అది ఏమయ్యా రాయబడతాయో లేవో మన ప్రార్థనలో? కేసు తీసుకునేది ఈ పోలీస్ స్టేషన్ అయింది, కంప్లైంట్ రాసుకునేది వీళ్ళేనైంది, అక్కడ కూడా రాయబడిద్ది. కొట్టవయ్య చప్పట్లు దేవునికి మహిమ చెల్లిస్తూ. కొట్టవమ్మ గట్టిగా, అక్కడ కూడా తీసుకుని కంప్లైంట్ రాసుకుంటాడు. కంప్లైంట్ రాసుకున్న తర్వాత క్షణాలలో వెంటనే డీల్ అయిపోయిద్దా? సార్ నా బైక్ పోయింది సార్. పోయిందా? అక్కడ రైటర్ ఉంటాడు, పోయి చెప్పుపో. ఏ బాయ్ బండి పోయింది సార్. ఎంతసేపు అయింది? పొద్దున పోయింది సార్. పొద్దున పోతే ఇప్పుడు వచ్చా? వాడు అమ్ముకుని కూడా ఉంటాడుగా, ఆడు దొరుకుతారా స్వామి? అదా చెప్పు నంబర్ చెప్పు. ఎవడి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది? ఏడ పెట్టా? ఫలానా సెంటర్లో పెట్టాను సార్. ఏం చేస్తున్నా? బండి పెట్టి బయట పైకి వెళ్ళి వచ్చాను సార్, పైన పని ఉంటే పైకి వెళ్ళి వచ్చాను. తాళం వేసావా? తాళం వేసాను సార్. హ్యాండిల్ లాకేసావా? వేయలేదు సార్. తాళం కూడా తీసి పెట్టకపోయా? ఇంత తిక్కలోళ్ళు ఆడతారు చెప్పా అని మొత్తం రాసుకొని సగం తిడతాడు రాసేటప్పుడు. వాళ్ళు మాత్రం ఎన్నో డీల్ చేస్తారు, అందుకు తిక్కలు తిక్కలు పనులని చేసుకుని వస్తుంటే చెప్పు. ఎస్ఐ గారు వస్తారు చెబుతాలే సార్. మరి బండి బండి సార్. ఎవడు రావైనా నువ్వు భలే వాళ్ళలాగా ఉండవు. బండి నేను తీసుకొచ్చి నన్ను అడుగుతున్నావు, కంప్లైంట్ ఇచ్చావుగా. సార్ వస్తాడు, చెబుతాము, వెతకుతాము, దొరికినప్పుడు ఇస్తాము. మా ఏదో స్టేషన్లో పెట్టేట్టు వచ్చావు బండిని. ఓహో అంతేనా? లేకపోతే కంప్లైంట్ ఏంది సార్ బండి అనగానే బండా సరే నాయన బండి తెచ్చిండు అంటాడా?
లేకపోతే బండి అయ్యా నా బండి తీసుకో అంటాడా? ఫస్ట్ ఏం జరిగింది? కంప్లైంట్ తీసి తర్వాత ఏం జరిగింది? విచారిస్తాం, పరిశీలిస్తాం, ఎంక్వైరీ చేస్తాం, అన్నీ చూడాలా, చెక్ చేయాలా, వాడు ఏడున్నాడు, ఏ ఊళ్ళో తిరుగుతున్నాడు వాడు, లేకపోతే నువ్వే ఏదన్నా వైనం చేసి పోయిందని కేసు పెడుతున్నావో, కంప్లైంట్ చేస్తున్నావో ఎవడు తెలుసు. ఇవన్నీ తేల్చిన తర్వాత కదా నీ బండి. ఓ దాని ఆజోకి దొరికితే ఫోన్ చేస్తాను, నంబర్ ఇచ్చావా, నంబర్ రాయ్, పో ఫోన్ చేస్తావు లేపు. ఇక వాళ్ళు వాళ్ళ దయ. ఇక నువ్వు డైలీ డైలీ సార్ ఏమయ్యా బండి సార్, ఓ నీది కాదు, సారు వేరే కార్యక్రమానికి వెళ్ళాడు, సాయంత్రం రా 5ంటికల్లా రా వస్తాడు సార్. సార్ 2 రోజులు అయింది సార్. 2 రోజులైనా 3 నేను బాగొట్టుకోమని అంటాయా? నేను బాగొట్టుకోమన్నానా? పోయినప్పుడు మరి మేము దిగిందాకా ఆగాల, మళ్ళీ కాసేపు క్లాస్ ఇచ్చి మళ్ళీ పోమంట, మళ్ళీ సాయంత్రం 5ంటికి సార్ వాడిని తీసుకెళ్ళి అప్పుడు బండి పోయింది సార్, ఎస్ఐ గారు బండి పోయింది. మళ్ళీ కాసేపు మళ్ళీ మొత్తం అడుగుతాడు, ఏడ పోయింది ఏంది మొత్తం అడిగే, బాయ్ చూడండి అది వాడు ఫలానా వాడు ఉండే ఏరియా అది, పోలీసు వాళ్ళు తెలుసు వాడు ఏ దొంగోడు ఉండే ఏరియా అన్నది. ఈ బైకులు తీసేవాడు వాడు ఉన్నాడు కదా, వాడు వాడు వాడి ఏరియా ఇది, వాడు ఫలానా దగ్గర ఫలానా దగ్గర వాడికి లింకులు ఉన్నాయి అంటే అప్పుడు పోయి ఇక కుందేలు ఏడ దాగుందో పోయి లేవగొడతారు పోలీసు వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు, కరెక్ట్గా పట్టుకుంటారు పోయి. పట్టుకేరా ఫలానోడు బండి తీసామంటారు కదరా, దా పెళ్ళి కూడా కదా, ఫస్ట్ సార్ అసలు అంటాడు. గో పద్ధతిగా అడిగినప్పుడు పద్ధతిగా చెప్పు, తన్నులు తిన్నదాకా ఎందుకురా, నువ్వేం జూనియర్ దొంగవా సీనియర్వి తెలియదా నీకు? ఇక మా శైలి ఒకటి ఉంటుంది కదా, దా చెప్పు, ఎంతకమ్మా, ఏడమ్మా? నా ఫ్రెండ్కి అమ్మా సార్. ఎంతకి? 50 ఏళ్ళకి అమ్మా సార్. ఏరా 1,20,000 పెట్టి కొనుక్కున్నాడు కొత్త బైక్ వాడు, నువ్వు 50 ఏళ్ళకి ఎట్ట మనసు ఒప్పిందిరా? మరి అవసరం వచ్చింది సార్. అట్లా ఎక్కడ వాడు ఉండేది, ఎక్కడ వాడు ఉండే ఫలాల దగ్గర వాడు పట్టుకుంటారు పోయి. అబ్బాయి బండి బాగుంది, కొత్త బండి ఏడ కొన్నా? ఈ మధ్యన కొన్నా సార్, ఫ్రెండ్ ఇచ్చాడు, దా స్టేషన్కి అడిగిపోతా.
స్టేషన్కి. నా ఫ్రెండ్ దగ్గర కొన్నాను సార్, ఆ తేలుద్దారా రాడికి? ఎవడు బండి ఎవడు అమ్ముతాడు, ఎవడు కొంటాడు, ఎవడు వేసుకొని తిరుగుతాడు, వాడే మా ప్రాణం తీస్తున్నాడు రోజు వచ్చి పాయప్ప. ఆడ తీసుకెళ్ళినాక ఇదంతా ఈ తంతు జరిగేటప్పటికి వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, కొన్ని నెలలు కూడా. నువ్వు అర్జీ పెట్టగానే కంప్లైంట్ ఇయ్యగానే వెంటనే పోలీసు వాళ్ళు ఆన్సర్ ఇస్తారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ కార్యం జరిగేంత వరకు నువ్వు స్టేషన్ చుట్టూ, మనుషుల దగ్గరికేమో రిస్క్ లేకుండా తెంపు లేకుండా పోతా. జీవం గల దేవుని రెక్కల కిందికి రావయా, ఆడ కంప్లైంట్ చేయవయా, జవాబు వచ్చిన దాకా మొర్ర పెట్టవయా అంటేనేమో 1-2 సార్లు ప్రార్థన చేసి నేను అడిగినప్పుడు లేదు అమ్మా ప్రార్థన చేస్తామంటే ప్రార్థన అప్పుడే చేశాను అన్నయ్య, మరి ఇప్పుడమ్మా అప్పుడు చేశాగా అమ్మ, జవాబు వచ్చిందాకా మరి స్టేషన్ దగ్గర పోయి అప్పుడప్పుడు కనపడుతుంటే అట్లనే మళ్ళీ పోయి కనపడాలి అమ్మా అంటే అప్పుడే చేసేసాను అన్నయ్య, కానీ జవాబు రాలేదు అన్నయ్య. ఎప్పుడంట సమస్య జరిగినప్పుడే ప్రార్థన చేసేసిందంట, వెంటనే జవాబు రాలేదంట. అందుకని నీకు మనుషుల చుట్టూ తిరుగుతుంది, నా దగ్గరికి ఎందుకు వచ్చింది, నేను చేస్తేనన్నా జవాబు వచ్చిందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్డ గుర్తుపెట్టుకో, హల్లెలూయా. బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు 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 విజ్ఞాపన చేయాలి. నీ విన్నపము దేవునిది, దేవుని సన్నిధిలో కూడా రాయబడిద్ది, నీ మనవి అంగీకరించబడిద్ది, నీ కన్నీరు తుడవబడిద్ది, నీ ప్రార్థన ఆలకించబడిద్ది. అంతేకాదు, ఈ భూ సంబంధమైన స్టేషన్లో నన్న లేట్ అయిద్దేమో కానీ ప్రాసెస్, నీ కన్నీటి విజ్ఞాపన అక్కడికి వెళ్ళగానే దేవుడు అంటాడు, నా కుమార్తె ఎందు నిమిత్తం దుఃఖిస్తుందో పో, చూడండి దాన్ని డీల్ చేయండి అంటాడు. తక్షణమే అవసరమైతే తానే దిగి వస్తాడు. సంఘమంతా కూడి అత్యాసక్తితో పేతురు విడుదల కొరకు గోజాడితే ఒక రాత్రి తెల్లవారేసరికి దూతొచ్చాడు. చూడు ఎంత స్పీడ్ యాక్షన్ చూడు. అదే చట్టాన్ని బ్యాలెన్స్ చేసి పేతురుని బయటికి తేవాలంటే ఎంతకాలం పట్టేది? ఎంతమంది కాళ్ళు పట్టుకున్న బయటకు వస్తాడా మనుషుల కాళ్ళు? కానీ జీవం గల దేవునికి మొర్ర పెట్టింది సంఘం. సంకెళ్ళు తెగిపోయాయి పేతురికి. దేవుడు డైరెక్ట్గా దూతను పంపించేశాడు. పోయి ఆ పేతురుని విడుదల చేసి బయటికి పంపించుకో, నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు పో. నేను చెప్పానా నా సొంత మాటల? అపోస్తల కార్యం 12 చెప్పిన సాక్ష్యం. సంఘమైతే పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండగా ఇదిగో ప్రభు దూత వచ్చేశాడు. చెరసాల ద్వారములు తెరిచి సైనికుల మధ్య పండుకొని నిద్రించుచున్నటువంటి పేతురును లేవనెత్తి సంకెళ్ళు తీసి బయటికి తెచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
కానీ మనకు ఆ గురి కలగదే, ఆయన పాదాలు పట్టుకోమే. భూ సంబంధమైన చట్టాలు ఒకవేళ నీకు అన్యాయం చేయొచ్చేమో, న్యాయం చేయొచ్చేమో తెలియదు, కానీ పరలోక చట్టం మాత్రం తన పిల్లల విజ్ఞాపనకు నిశ్చయముగా న్యాయం జరిగిస్తుంది. గట్టిగా వ్యక్తులను చూస్తున్నాం కానీ వ్యక్తుల వెనక ఆట ఆడుతున్న దయ్యాలను చూడటల్లా. నీ పరిస్థితులను చూసుకొని కృంగిపోతున్నావు కానీ పరిస్థితుల వెనక పనిచేస్తున్న దయ్యాలను చూడట్లా. నీకు ఎదురవుతున్నటువంటి అవరోధాలను చూసి బాధపడుతున్నావు కానీ నీకు అవరోధాలు అడ్డుబండలుగా తయారవుతున్న వ్యక్తుల వెనకాడుతున్న దయ్యాలను చూడట్లా. నువ్వు మనుషులకు కాదు శత్రువు, నువ్వు దెయ్యాలకు శత్రువు. నీకు మనుషులు కాదు శత్రువు, నీకు సాతాను శత్రువు. నేను కాదు, ప్రభువు చెప్పాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె మీ విరోధి, మీ శత్రువగు సాతాను, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నాను. ఇవన్నీ ఎవరిని గురించి మాట్లాడాడు? సైతానుని గురించి. పాములను తేళ్లను తొక్కుటకు మీకు అధికారం ఇస్తున్నాను. ఎవరు? దురాత్మలు. అది విషయం. మనుషులు మనకు శత్రువులు కాదు, మనుషుల వెనకాడుతున్న దయ్యాలు శత్రువులు. నువ్వు ఎక్కడ సేవ చేయడానికి వెళ్తే సేవకి నీకు అవరోధం కలుగుతుందంటే మనుషులు అనుకుంటావు, లేకపోతే పరిస్థితులు అనుకుంటావు. కానీ ఆ మనుషుల వెనక, ఆ పరిస్థితుల వెనక సైతానుగాడి హ్యాండ్ ఉందన్న సంగతి నీకు తెలియదు. నిందల పాలయ్యావు, అవమాన పాలయ్యావు, అప్పుల పాలయ్యావు, రోడ్డు పాలయ్యావు. వాటి వెనక కూడా వాడి కదలిక ఉందని నీ వెరగవు. కాబట్టి గురిలేని పోట్లాట కాదండి, గురిలేని పోట్లాట కాదు, గురి కలిగిన పోట్లాట. కోడిని చూసి నేర్చుకోండి, కోడిని చూసి నేర్చుకోండి. కోడి పందెం చూసారు, రెండు కోళ్ళు కొట్టుకోవటం. ఎప్పుడైనా రెండు కోళ్ళు ఎదురుపడి ఒకదాన్ని ఒకటి కరెక్ట్గా ఢీ కొడతాయా? లేకపోతే ఒక కోడి ఇటుంటే ఇంకో కోడి అటు ఎగిరి వస్తుంటుందా? అటు ఎగిరి కొట్టి వస్తుంటుందా? దాని కళ్ళు ఎంత ఎంత శుభ్రంగా కైమా చేసుకొని సట్లో వేస్తే కిలోన్నర కాదు. అది ఒళ్ళంతా పచ్చడై కన్ను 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 కన్నున్నా కూడా ఒంటి కన్నుతో ప్రత్యర్థి కోడి ఎక్కడుందో అని స్పష్టంగా ఎరిగి అటాక్ చేసింది. ఇక్కడ ప్రత్యర్థి ఎవడో తెలియదు. ఎవడు ప్రత్యర్థి? ఎవడిని అసలు అటాక్ చేయాల్సింది మనం? దాని ప్లేస్ ఎక్కడా?
అర్థమైందా? అదిరా తల్లి, అది నాయన చేయాల్సిందేంది? ఎన్ని రిఫరెన్స్లు ఇచ్చాడు? ప్రతి విషయమును గూర్చి చింతపడక విన్నపములు దేవునికి తెలియజేయండి. రోగం వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్పాడు, భయం వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్పాడు, సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి, ప్రతి దానికి కూడా ఏం చెప్పాడు? సంతోషం వస్తే ఏం చేయాలో చెప్పాడు. యాకోబు రాసిన పత్రిక 5:13, మీలో ఎవనికైనాను సంతోషము కలిగనా అతడు కీర్తన పాడవలెను. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించనా అతడేం చేయవలెను?
అతడు ప్రార్థన చేయవలెను.
కథం.